Hi, welcome to our channel.
To our channel
Happy Rakhi Rakshabandhan.
Bandhan.
ఇప్పుడు మా తమ్ముడికి రాఖీ కడుతున్నాను.
మీరు కూడా మాకు విషెస్ చేయండి. మీరు కూడా హ్యాపీ రక్షాబంధన్.
బంధన్ బంధన్ లైట్ వేసుకో.
బంధన్ రాఖీ.
మాట్లాడేది ఏదో ఒకటి మాట్లాడుతుండాలా.
ఫస్ట్ కుంకుమ పెట్ట.
ఇప్పుడు ఫస్ట్ కుంకుమ పెడుతున్నాను.
ముప్పై నువ్వేం అయ్యి వేరే చేత తెలుసుకో. సర్లే, నువ్వేంద్ర నాయన పుష్పల రష్మిక అయినట్టు నవ్వుతున్నావు.
ఎవరు?
ఈడు
ఏది తెలుగు?
ఇప్పుడు రాఖీ కడుతున్నా ఫ్రెండ్స్.
పుష్ప సినిమాలో నువ్వు నగ నగాలని ఉంటారు కదా నాయనలు.
ఇప్పుడు రాఖీ కడుతున్నా ఫ్రెండ్స్.
ఇట్లనేనా ఇంకా ఈ చేయరు.
ఏంది సిగ్గుపడుతున్నావు? గట్టి చెప్పు.
నేను వాడతారా
అని ముక్కు నీటిగా తుడుచురా.
ఎర్రగా అయిందిరా ముక్కు. అది పోదు ఇంకా.
ఏం భవిష్య ఇంకా
ఫ్రెండ్స్? మా మా బావ ఇందాక నుంచి నవ్వుతూనే ఉన్నాడు కదా, ఒకసారి చూపియండి
ఎందుకు
ఇప్పుడు స్వీట్ మీకు ఇక్కడ కనిపిస్తుంటుంది.
నవ్వుతాడేమో.
ఈడ ఎట్లుందో స్వీట్, లోపల కూడా అట్లనే ఉంటుంది.
ఎందుకు ఇట్ట పెట్టుకున్నావు?
ఎవరికి తెలియదేమో వాళ్ళకు.
చెప్పాలా కదా?
ఎవరు పంపించుకునేది ఏంది?
ఏమంటుంది రక్క చెప్పు.
రెండేనా రెండేనా స్వీట్లు?
కాదు, కింద కూడా ఉన్నాయి.
రెండే పగిలే.
ఇంక గుండె వలిగింటావు ఇంకా.
మేమందరం ఇప్పుడు స్వీట్ల కోసం రెండే. మాకేమైనా ఒక స్వీట్ ఇచ్చారేమో నిలబడి
చూడండి.
పెట్టు.
చూసుకుంటా.
రెండు ఉన్నాయి. దాని కాగితం ఉందేమో చూడకూడదు.
నువ్వు కూడా అక్క పెట్టినావు, నువ్వు కూడా అక్కకి స్వీట్ పెడతావు. ఇంకా కేఫే అన్నాడు రాకెట్ సెల్లు నాకు వెళ్ళి చూపి మాట్లాడతా. అలా గట్టేదేమి నాకు రాఖీ గురించి డబ్బులు.
ఉండండి.
వేయడం పద్ధతి కాదని.
మీకు కూడా ఫ్రెండ్స్,
వాళ్ళ వాళ్ళు అయిపోయినాయి వాళ్ళది.
మీకు కూడా తినండి. హ్యాపీ రక్షాబంధన్.
హ్యాపీ రక్షాబంధన్.
అన్నలు
అన్నలు అంతే.
చాలా పోతారేమో మొత్తంగా.
అందరు తినండి.
కాదు ఈయననే.
రాఖీ కడుతున్నట్టు పట్టుకోమ్మ, ఫోటో దించుతా.
మాట్లాడరా సుచే, నువ్వు మాట్లాడు.
కట్ చేయకు, కట్ చేయకు, కట్టినది
ఇటు చూడరా.
నువ్వు నవ్వు సుచే.
నవ్వురా.
ఏయ్ మంచి నవ్వు. ఎంత సిగ్గుపడుతున్నావు ఆడపిల్లలక్క.
నువ్వైతే మొగోళ్ళ సిగ్గుపడతావు.
కానీ ఇప్పుడు నువ్వు మొత్తం ఫోటోలు తీస్తావేమోగా వీడియోల్ని.
సరే
మాకు కొంచెం స్వీట్
స్వీట్ పెడుతున్నట్టు కొద్దిగా కొద్దిగా స్వీట్ పెడుతున్నట్టు ఒత్తి నోట్లో పెట్టు.
అవి ముందు చేస్తారు, నువ్వైతే అంతా వీడియోలలో అయిపోయినాక చేస్తాడు. ఎంత ఎంత పెడుతుందిరా నాయన?
పెట్టాలా రెడీ?
పెట్టు మరి, ఏదైనా పెట్టాలా?
నీకు అందుకే ఒక్క రూపాయి కూడా
ఏం పెట్టాలి రెడీ?
సరే
ఇట్లా పెట్టమన్నది
ఒక్క రూపాయి
పెట్టించలే కదా, తిన్నారు కదా, ఇంకా ఏం కాదు.
ఉట్టిగా.
ఒక్క రూపాయి కూడా ఇవ్వద్దు నీకు. ఏ
ఏందిరా ముక్కట్లు చెప్తున్నా?
ఏంది అట్లా సేపు వీడియో ఎట్లా చూస్తారమ్మా?
కానీ
కమ్
ఇంకా నాకు కొంచెం స్వీట్ గిట్ట
తిను.
ఆయనకి స్వీట్ కోసమే,
వీడియో తీయ, ఇక్కడ వీడియో తీ, కాళ్ళు తీయ, కాళ్ళు తీయ పైకి కొంచెం.
ఇక్కడికి రా, ఇక్కడికి రా. అక్కడనే కూర్చోవాలని రూల్ ఉందా?
ఏం కాదు, నేను ఈ నుంచే మాట్లాడతా.
ఆయన స్వీట్ కోసమే ఉన్నాడు. అయ్యారా
చేతికి రా, నేను ఇట్లా కానీ
ఛీ,
ఏం తీసినారు.
ప్రసాదం.
హ్యాపీ రక్షాబంధన్ అప్ప అందరికీ. ఈ రక్షాబంధన్లో ఏమేం చేస్తున్నారంటే, అదే రాఖీ పండుగలో ఇప్పుడు లేడీస్ అందరు అన్నోళ్ళకి తమ్ముళ్ళకి రాఖీ కడతారు కదా, వాళ్ళు మళ్ళీ డబ్బులు ఇస్తారు ఇంకేమన్నా ఇస్తారని చూస్తుంటారు. ఆ ఉద్దేశంతో కట్టొద్దు అంటా నేను.
అందుకు కాదు,
ప్రేమ అదేంది, రాఖీ అనేది ఒక అన్న తమ్మునికి కట్టాలనే ఉద్దేశంతో కడితే బాగుంటుంది. వాళ్ళ నుంచి ఏదన్నా ఎక్స్పెక్టేషన్ చేసి కడితే మాత్రం నా దృష్టిలో అది rakhi pournami కాదు, రాఖీ పండగ కాదు, అలాంటి రాఖీ రాఖీయే కాదంట. తప్ప కరెక్ట్.
అందుకు కాదు కట్టేది. ఎవరైతే రాఖీ కడతారో వాళ్ళని మనం ప్రొటెక్ట్ చేయడానికి కడతారు.
మరి డబ్బులు ఎందుకు తీసుకుంటారు?
ఆహా, ఎవరు అడగల, మీరే వేస్తారు వాళ్ళకి.
నేను అందుకే ఇలా నీకు ఇప్పుడు నీకు ఫీల్ అయినా నీకు కావాలనా డబ్బులు?
పందే
నాకొద్దు,
అట్లా వద్దనలా, వాళ్ళు ఇచ్చినప్పుడు వద్దనలా. ఇప్పుడు నాకు తెలిసి ఎవరైనా డబ్బులు ఇని పోతే రాఖీ కట్టినారు చెల్లెలు అక్కను, డబ్బులు ఇని పోతే ఇంకా ఒకసారి కూడా వద్దన్నారు, ఇంకా మడే తీసుకుంటారు. అట్లటోళ్ళే అందరు ఇప్పుడు. కరెక్ట్ కరెక్టే కదా? కరెక్టే కదరామా? నువ్వు వద్దంటావని
నేను అసలు డబ్బులే ఆశించనబ్బా, వాళ్ళు బాగుంటే చాలు,
వాళ్ళు ఇచ్చే వద్దంటావా?
తీసుకుంటా తీసుకుంటా.
వాళ్ళు ఇచ్చే తీసుకుంటా.
వద్దంటది. నువ్వైతే తీసుకుంటావు, నువ్వు వద్దంటావేమో, నువ్వు కూడా
వద్దనవా అనే మాట కన్నా
వద్దంట
తీసుకుంటావు కదా.
కానీ తీసుకుంటావా?
కానీ తీసుకుంటా.
ఇంకా
ఏమైందిరా?
ఏం కాదు.
ఫ్రెండ్స్, ఏదైనా ఫ్రీ స్వీట్ పెట్టేటప్పుడు అని అంటాడు, డబ్బులు ఇచ్చేటప్పుడు ఎంత తొందర తీసుకుంటాడో కూడా తెలియదు ఫ్రెండ్స్.
మీ డాడే
అంటే డబ్బులు నాకు ఎవరు ఇయ్యరు బాబుకే,
ఇస్తారులే, ఇస్తారు.
ఇంతవరకు నాకు ఎవరు ఇయ్యలే,
విష్ మీ
నానమ్మ వాళ్ళు ఇయ్యలేదా?
ఫ్రెండ్స్, స్వీట్
చెల్లెళ్ళకి తిరిగి రాఖీ కట్టు.
నువ్వు కట్టవు రాఖీ ఎవరికి చెప్పు,
పెట్టేటప్పుడు ఇట్లా మొత్తం తెరుస్తారు ఫ్రెండ్స్.
అందుకే నాకు ఎవరు రాకెట్టలే.
నువ్వు మాట్లాడుకో.
సరేనా? ఈ అందరికి శుభాకాంక్షలు. అంటే రాఖీ కడితేనే గొప్ప అని కాదు, అందరు బాగుండాలనేది నా కాన్సెప్ట్. రాఖీ కట్టి కట్టడం వల్లనే బాగుంటాం అనేది పొరపాటు, ఇక వల్ల వేస్ట్లే మనం మాట్లాడి కూడా. బట్ ఒక నమ్మకం రాఖీ కడితే బాగుంటుందని, ఆ నమ్మకం మీద ఫాలో అవుతుంటారు కాబట్టి ఓకే, ఫాలో అవ్వడం బెటరే. నమ్మకం లేని వాళ్ళు ఏది ఫాలో కాకపోయినా ఏం కాదు. ఆ నమ్మకం కోసమే ఆ నమ్మకం కోసమే ఇప్పుడు భవిష్య సుచేకి కలిసింది కట్టింది అనమాట. అట్లా మీలాగానే మేము కూడా చేసినాము. బట్ నో ఎక్స్పెక్టేషన్స్, ఎవరికి ఎక్స్పెక్టేషన్స్ లేవు, అలాంటి రాఖీ కట్టింది అనమాట. ఎనిమిది నిమిషాలు అయిందా?
ఏడు ఏడు నిమిషాలు రెండు ఇరవై
ఇదే అడుగుతున్నాను.
ఏడున్నర.
ఎనిమిది సెకండ్, ఒక థర్టీ సెకండ్స్ ఉంది, మాట్లాడు.
అక్కకి ఒక చిన్న గిఫ్ట్ ఇయ్యి నాన్న, హగ్గి. నీ హగ్గే.
అది అది అగ్గి
ఆ చేది ఏమ్మా
చేతులు ఏది ఇట్లా ఇట్లా వంగినాడు.
డాడీ నీకు ఒకటి తెలుసా, స్కూల్లో అప్పుడు రాఖీ కట్టేటప్పుడు అందరు గిఫ్ట్ ఇవ్వమన్నారు. ఫస్ట్ అయితే వీళ్ళ ఫ్రెండ్ జయాన్ జయాన్కి కట్టిన, కడితే గిఫ్ట్ ఇవ్వమంటే ఎంత గిఫ్ట్ ఇచ్చిండో తెలుసా? నాకైతే హార్ట్ బ్రోకెన్ షాక్ మరి ఇచ్చిండు.
అవునా?
ఏంది
ఇప్పుడు నీకు కొత్త డ్రెస్సా ఇది?
నెక్స్ట్ తర్వాతకి
నీది కొత్త డ్రెస్సా?
హార్ట్ పోయిందని
కొత్తదే
ఏంటిది?
ఈ డ్రెస్సు
డ్రెస్సు
పాతది,
ఎక్కడిది?
నీకు తెలుసా?
నేను మీషోలో బుక్ చేసినదిలే.
ఎంతని?
పది లక్షలు
ఇప్పుడు ఏం దానిలో తను ఇప్పుడు అది
ఎంత ఒక్క మాట అయిపోరాదు.
పది లక్షలు.
నాలుగు వందల యాభైలే కానీ
ఇదే
అంత పడిందనే లేకపోతే ఇంకా వంద రూపాయలకు వస్తుందనే.
ఏంది వందలో నూట యాభై దానిలా ఉంది.
నువ్వు తీసుకురా అయితే పిల్లకు బట్టలు తీసుకురాకూడదు నూట యాభై పెట్టి.
నీ నాలుగు వందల యాభై రూపాయలు పెట్టిన వదరమా, మంచి బట్టలు వచ్చాయి.
అదే అదే నూట యాభై కాదు, నేను ఐదు వందలు లోటు ఇస్తా, అటాటి మూడు నాలుగు తీసుకురా.
డీమార్ట్లో నాలుగు వందల యాభై ఆరు వందల యాభైకి ఎక్సలెంట్ డ్రెస్సులు వస్తాయి.
అదే ఒక మూడు నాలుగు తీసుకురా, నేను ఐదు వందల లోటు నీకు ఇస్తా ఆ పిల్లకు.
ఏందో ఐదు వందల నోటికి ఇచ్చా నీకు మూడు నాలుగు ఎందుకు వస్తాయి? ఇటాడివే ఇటాడివి ఏం చేయమను కదా, మామూలుగా ఐదు వందల రూపాయలు కొనాలా.
అవి ఏమి నీకు ఎట్ట కనపడుతున్నాయి అవి?
అది మోడల్ డ్రెస్సులే.
నాకేమో పెద్ద అనిపించదు, మామూలుగా ఉండే.
నీ నీకు పట్టు లంగాలు కావాలి ఊరోని లెక్క.
చూడరా బా ఈ బట్టలంతా ఐదు వందల నాలుగు వందల యాభై అంట.
నాలుగు వందల యాభై
ఎంత బాగుంది చూడండి. అట్లా కనిపించదు,
నాకేమో నూట యాభై రూపాయలు పెట్టవచ్చు అనిపిస్తుంది. అట్లున్నాయి అన్నట్టు సింపుల్గా నూట యాభై రూపాయలు అలా
నీ ముఖానికి ఇంకా యావి తెలియదులే కానీ
సింపుల్గా ఏం లేదు, మోడల్ ఉంది.
నాకైతే తెలియదు, బట్ అట్లా కనబడుతున్నాయి.
ఉంటాం ఇక.
ఓకే అబ్బా, ఎనిమిది నిమిషాలు అయింది కదా, చెప్పని చెప్పరి అంతే.
అయ్యింది, తొమ్మిది నిమిషాలు అయింది.
మీ వీడియో అయితే ఇంతే బా. ఎవరికన్నా ఫీల్ అయితే ఫీల్ అవ్వకరి, ఎందుకంటే ఫీల్ అయినాక ఏముండదు ఎవరికి, ఫీలింగ్స్ అన్నెసరీ. సరేనా? ఈ వీడియో అయితే ఇంతే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
బాయ్, జై హింద్.
జై హింద్.